నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మున్సిపల్ కార్యాలయం ఎదుట జరిగిన కార్యక్రమానికి టీయూసీసీ కేంద్ర కమిటీ సభ్యులు టి రామచంద్రయ్య అధ్యక్షతన 2025 జూలై 28 ఉదయం 11 గంటలకు జరిగింది. కావలి మున్సిపల్ కార్యాలయం ఎదుట టీయూసీసీ పతాకావిష్కరణ అనంతరం అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పివి సుందరరామరాజు ప్రసంగిస్తూ 1920 నాటి కార్మిక చట్టాలను కూడా నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేశాయని, ఉద్యోగ భద్రత లేకుండా పని గంటలు, కనీస వేతనాలు, వేతన ఒప్పందాలు జరిగిన దాఖలాలు కనిపించడం లేదని, ప్రభుత్వాలు బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్న కారణం చేత ప్రభుత్వ అధికారులు కూడా అదే బాటలో నడుస్తున్నారని అన్నారు. కావలి మున్సిపాలిటీలో 400 మంది శానిటరీ వర్కర్స్ ఉండగా దానిలో 40 మంది మాత్రమే పర్మనెంట్ వారు కాగా మిగిలిన అందరూ అవుట్ సోర్సింగ్ లోనే పని భద్రత లేకుండా విధులు కొనసాగిస్తున్న అవుట్ సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ ఉద్యోగులుగా తీసుకోవాలని, అందుకోసం టీయూసీసీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణ కొనసాగిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాసం నరసింహారావు గారు మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన అంతర్జాతీయ జాతీయ గుర్తింపు పొందిన కార్మిక సంఘం టీయూసీసీ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని అన్నారు.